వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా గొప్ప బహిరంగ సభ పెద్దపల్లిలోని ఎంబీ గార్డెన్ మరియు డీసెంట్ ఫంక్షన్ హాల్లో ఒక అసాధారణమైన ఇంటర్ కమ్యూనిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ మరియు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన ప్రఖ్యాత ఇస్లామిక్ పండితులు, సమాజ ప్రముఖులు మరియు గౌరవనీయ అతిథులు పాల్గొన్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు ముస్లిం సోదరులు తమ తమ దుకాణాలు మూసివేసి సాయంత్రం 7 గంటలకు ఎంబీ ఫంక్షన్ హాల్లో హాజరై ముస్లిం సమాజం ఐక్యత మరియు సామాజిక సమస్యలపై మరియు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఐక్యంగా స్పందించడం జరిగింది.
ముస్లిం సోదరి సోదరీమణులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీ అందరికీ విప్లవ నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వక్ఫ్ బోర్డుకు సంబంధించి 1995లో ఇది చట్టం తీసుకురావడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశానికి సంబంధించి ఇప్పటిదాకా పెద్దలు ఒక మతానికి సంబంధించినటువంటి హక్కులను కాల రాస్తే ఏ విధంగా ఉంటుందో ఆ బైసాబ్ ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటాను. అటువంటి బిల్లు కానీ ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం మత విద్వేషాన్ని రెచ్చగొడుతుందో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ బిల్లు ఏంటిది? వక్ఫ్ బోర్డ్ అంటే ఇవాళ జాగీర్దారులు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి భూములకు సంబంధించి ఇవాళ మసీదులకు సంబంధించి కానీ, కబ్రస్థానాలకు సంబంధించి కానీ, స్కూల్కి సంబంధించిన కానీ వాటికి దానం వేయడమే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి. కానీ ఇవాళ ఈ బిల్లును తీసుకొచ్చి, ఇది 2004లో ప్రారంభమైనటువంటి బిల్లు, ఇవాళ 2005లో మొన్న పార్లమెంటులో రాజ్యసభలో ఆమోదం చేసి వాళ్ళ రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా వేసింది మీ అందరికీ తెలుసు. ఇవాళ ప్రధానంగా బీజేపీ రెండోసారి అధికారంలో అధిక సంఖ్యలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇవాళ రాను రాను బీజేపీ పతనం అవడానికి కారణం ఏంటంటే, మీరు ఎక్కడైతే రామరాజ్యం కడుతున్నారో అక్కడే మీ బీజేపీ పార్టీ ఎంపీ ఓడిపోయి ఒక దళితుడు ఎంపీ అయింది కాబట్టి నీ పతనం అక్కడికెళ్ళే స్టార్ట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను బీజేపీని సవాల్ చేస్తాను. ఎందుకు ఇవాళ మత విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నా? ఎందుకు ఇవాళ మైనార్టీలకు లేదా హిందువులకు ఎందుకు ఇవాళ గొడవలు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి మీరు చేస్తాం? ఇవాళ బీజేపీ సంఘ పరివార శక్తులు కూడా ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా చేయడానికే ఇవన్నీ కుట్రలో ఒక భాగం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
ఎందుకు ఈ బిల్లు తీసుకొచ్చింది? ఇవాళ ఈ బీజేపీకి మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, బీహార్ జేడీకి సంబంధించి కావచ్చు, ఈ రెండు పార్టీల ఎంపీల మద్దతుతోటే ఈ బిల్లు పాస్ అయినటువంటి విషయాన్ని కూడా మనం అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొత్త బిల్లులు ఏమొచ్చింది? ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు, ముస్లిం ఏతరులకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ బోర్డులో ఉండాలి అని ఈ బిల్లులో చెప్పడం అనేది జరిగింది. ఎవరైతే ఈ భూములు వక్ఫ్ బోర్డుకి ఇస్తారో 5 సంవత్సరాలు ఇస్లామిక్ అనుబంధంగా ఉన్న వాళ్ళకే అనేటువంటిది ఇంకోటి తీసుకొచ్చి ఇలా చాలా చాలా రకరకాలుగా ఇవాళ దాన్ని కొత్త కొత్త చట్టాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, పక్క రాష్ట్రమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, అక్కడ మేము ముస్లింలకు వ్యతిరేకాలు కాదు అని మీరు చెప్తా ఉన్నారు. పార్లమెంటులో ఈ బిల్లుకు మీరు ఎందుకు సపోర్ట్ చేశారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతాను. నేను ఒకటే చెప్తా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి టీటీడీ బోర్డులో ఒక ముస్లిం వ్యక్తికి మీరు బోర్డులో మెంబర్ ఇవ్వండి అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకు ఒక మతానికి సంబంధించినటువంటి వాళ్ళ నమ్మకాల్ని, విశ్వాసాల్ని ఎందుకు మీరు విధ్వంసం చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళ బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నాను. ఎందుకు చేస్తున్నారు? కారణం ఏంటి? ఈ మత విద్వేషాలను ఎందుకు మీరు రెచ్చగొడతా ఉన్నారు? ఈ మతాల మధ్య ఎందుకు చిచ్చులు పెడతా ఉన్నారు? దీంతో ఈ దేశంలో మరణ హోమాన్ని ఎందుకు మీరు సృష్టిస్తున్నారు అనేటువంటి పద్ధతులు ఇవాళ బీజేపీకి అడగవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు 1954 కావచ్చు, 55 సంబంధించి కూడా పహానీలు స్టార్ట్ అయ్యి, కాసరా పహానీలు స్టార్ట్ అయ్యి చాలా మంది ముస్లిం సోదరులు కావచ్చు, చాలా మంది వాళ్ళ వాళ్ళ భూములకు సంబంధించి కానీ, వాళ్ళందరికీ వాళ్ళ ముస్లిం డెవలప్ సంబంధించి కానీ వాళ్ళ భూములు ఇస్తే వాటిని లాక్కోవడానికి దేశంలో 9,50,000 ఎకరాలకు సంబంధించినటువంటి భూముల మీద వల్ల ఆర్ఎస్ఎస్, బీజేపీ కన్నులేసి బడా పెట్టుబడిదారులకి భూములను కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం మీరు పనిచేస్తారు? ఈ బిల్లును తీసుకురావడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఇవాళ బీజేపీ ఈ దేశంలో ముస్లింలు ఉండకూడదు, ఈ దేశంలో మైనార్టీలు ఉండకూడదు. ఇక రాబోయే కాలంలో ఇంకేం జరుగుతుందంటే, ఇవాళ క్రిస్టియన్కి సంబంధించినటువంటి భూములు కూడా వాళ్ళకు దక్కకుండా చేసే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజ్యాంగానికి కట్టుబడి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులకు లోబడి ఇవాళ మనం పనిచేయాలి. కానీ ఇవాళ రాజ్యాంగ హక్కులను కాలరాసే విధంగా మీరు ఎందుకు పనిచేస్తారో మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది అని అడుగుతున్నాం. ఇవాళ రాజ్యాంగంలో మత పీఠిక హక్కు ఉంది. ఈ భారతదేశంలో ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు ప్రతి పౌరుడికి ఉన్నటువంటి విషయాన్ని ఈ రాజ్యాంగంలో పొందుపరిచినారు. అందుకే ఆనాడు గొప్ప మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినా కూడా మతం మారినటువంటి విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ మతం మారైన బౌద్ధ మతం స్వీకరించి ఒక మాట చెప్తాడు, నేను పుట్టింది హిందువులనే కావచ్చు, కానీ నేను చనిపోవడం మాత్రం హిందూ మతంలో చనిపోనని చెప్పైనా బౌద్ధ మతం స్వీకరించిన తర్వాత బౌద్ధ మతంలో చనిపోతాడనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మరి ఎందుకైనా మతం మారాల్సి వచ్చింది? రాజ్యాంగమే చెప్తుంది కదా, మీరు ప్రమాణ స్వీకారం ఎంపీగా గెలిచినప్పుడు, నువ్వు ప్రధానమంత్రి అయినప్పుడు నువ్వు పార్లమెంట్లో మెట్లు మొక్కావు కాదు, రాజ్యాంగాన్ని నువ్వు అనుసరించి మాట్లాడాలా? నీకు ఆ రాజ్యాంగం హక్కిచ్చింది, అది మర్చిపోయి మీరు ఈ రాజ్యాంగాన్ని మీరు ధ్వంసం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ దేశవ్యాప్తంగా ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు చేసే పోరాటంలో, మీరు చేసే ఉద్యమాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా మీ ముందుంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. ఆనాడు పెద్దపల్లిలో ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము ముందు వరుసలో ఉన్నాం. ఇక్కడ రాలీలు తీయలేకపోతే ఆనాడు ఉన్నటువంటి డిఎస్పీ గారికి నేను ఒక మాట చెప్పా, ఆయన కూడా ముస్లిం క్యాండిడేట్, మీ అందరికీ తెలుసు. మీరు ఎందుకు మాకు పర్మిషన్ ఇవ్వటం లేదు, మేము ర్యాలీ చేసుకుంటే మీరు పర్మిషన్ ఎందుకు